నమస్కారం, J7 news కి స్వాగతం. గొర్రెలు, మేకల దొంగల ముఠా అరెస్ట్. షాద్ నగర్లో ఏడుగురు ముఠా సభ్యుల రిమాండ్. రెండు జిల్లాలలో భారీగా మేకల, గొర్రెల దొంగతనం. రూపాయి 62 లక్షల నగదు, నాలుగు వాహనాలు, ఏడు మొబైళ్లు, నాలుగు కార్లు స్వాధీనం. మీడియా సమావేశంలో షాద్ నగర్ ఏసీపీ ఎస్ లక్ష్మీనారాయణ వెల్లడి. జల్సాల కోసం చిల్లర దొంగతనాల వైపు యువత. దొంగతనాలకు తెరదించిన షాద్ నగర్ పోలీసులు. కార్లు వేసుకుని సాయంత్రం వేళ సరదాగా బయటికి వెళ్లాలి. మేకలు, గొర్రెల గుంపులు ఎక్కడెక్కడ ఉన్నాయో వెతకాలి. అర్ధరాత్రి అటాక్ చేసి సైలెంట్గా దోచేయాలి. జియాగూడ మార్కెట్కు తీసుకువెళ్లి అమ్మేయాలి. చిల్లర దొంగతనాలకు అలవాటు పడ్డ యువత ఒక ముఠాగా మారిచేస్తున్న ఈ ఆగడాలకు షాద్ నగర్ పోలీసులు తెరదించారు. రెండు జిల్లాలలో వివిధ చోట్ల దొంగతనాలకు పాల్పడ్డ ఈ ముఠాకు సంబంధించిన వివరాలను ఏసీపీ లక్ష్మీనారాయణ, పట్టణ సీఐ విజయ్ కుమార్ మీడియా సమావేశంలో తెలియజేశారు.
పట్టుకోవడం జరిగింది. ఏంటంటే వీళ్ళు దాదాపు వాళ్ళని అదుపులో తీసుకోగా వాళ్ళ పేర్లు, ఏడు పేర్లు కూడా, ఒకటి పేరు మహమ్మద్ ఫిరోజ్, ఇంకో పేరు మహమ్మద్ సోహెల్, అదేవిధంగా మహమ్మద్ అబ్దుల్ ఖలీం, షేక్ రౌఫ్, మహమ్మద్ జమీర్, మహమ్మద్ ఆరిఫ్, షేక్ హసనుద్దీన్. ఈ ఏడుగురు కూడా ఒక గ్రూప్ లాగా ఏర్పడి దాదాపు కొన్ని వాళ్ళ సెల్ఫ్ కారు, అదేవిధంగా కొన్ని సెల్ఫ్ డ్రైవ్ కార్లను ఎంగేజ్ చేసుకొని తీసుకొని వచ్చి ఈ ఊరు బయట ఏదైతే మేకలను, గొర్రెలను మందలు పెట్టి పడుకోబెడతారో ఆ పడుకోబెట్టిన మేకలను వాళ్ళు ఏదో యజమాని లేని సమయంలో వాటిని తీసుకెళ్ళి మార్కెట్లో అమ్ముకొని ఆ డబ్బులు తీసుకొని ఎన్కేజ్ చేసుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు కూడా వీళ్ళు ఈ సెవెన్ మెంబర్స్ ఒక గ్రూప్ లాగా ఒక కారు తీసుకొని వచ్చి మన దగ్గర అఫెన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి సమాచారంగా వాళ్ళందరినీ అదుపులో తీసుకోగా దాదాపు 13 కేసులు మనకు కన్ఫెస్ అయ్యారు. ఆ 13లో షాద్నగర్ ఒక నాలుగు, చౌదరిగూడ రెండు, కొందుర్గు రెండు, పరిగిలో రెండు, అదేవిధంగా దోమ పోలీస్ స్టేషన్ రెండు, కుల్కచర్ల పోలీస్ స్టేషన్ ఒకటి, మొత్తం 13 కేసులు కూడా కేసులు నమోదయ్యి ఉన్నాయి. ఈ 13 కేసులు వాళ్ళు కన్ఫెస్ చేశారు. ఈ అక్యూజ్డ్ను అదుపులో తీసుకొని వాళ్ళ కన్ఫెషన్ పంచాయతీ రాసుకోగా వాళ్ళ వద్ద నుంచి దాదాపు 2,62,000 రూపాయలు, ఒక 16 మేకలు, అదేవిధంగా ఒక నాలుగు కార్లు, నాలుగు అంటే ఒక స్విఫ్ట్ కారు, ఒక ఎర్టిగా కారు, ఒకటి కియా కారు, ఒకటి ఇన్నోవా క్రిస్టా కారు, ఈ నాలుగు కార్లు కూడా స్వాధీనపరచుకున్నాము. అదేవిధంగా 16 మేకలు, ఏడు మొబైల్స్ కూడా స్వాధీనపరచుకొని ఈ నేరస్తులందరినీ, అదేవిధంగా వీళ్ళతో పాటు ఈ కోయిల్కర్ సాయి కిరణ్ అనే ఒక రిసీవర్ అతన్ని కూడా అరెస్ట్ చేసి మొత్తం 8 మందిని కోర్టుకు పంపడం జరుగుతుంది. దీంట్లో మా టీం అంటే ఇన్స్పెక్టర్ విజయ్ కుమార్, డిఐ వెంకటేశ్వర్లు, అదేవిధంగా Pavan Kumar, inspector CCS Shamshabad, Avinash Babu SIP, Srinivas SI, Bhupal SI, Sivareddy SI, అదేవిధంగా మన స్టాఫ్ వచ్చినప్పుడు కుమార్, మహేందర్, నవీన్, రమేష్, రవి, భీమయ్య మరియు షాద్నగర్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో రవీందర్, కరుణాకర్, మోహన్ లాల్, జకీర్, రాజు, సంతోష్లు అందరు కూడా ఈ దీంట్లో టీం వర్క్ లాగా పనిచేసి వీళ్ళందరినీ కూడా పట్టుకోవడం, తర్వాత రికవరీలో హెల్ప్ చేసారు. కాబట్టి వీళ్ళందరూ కూడా మా తరఫున అభినందనలు తెలియజేస్తున్నాము.